నమస్కారం, నేను మిస్ సిఎస్. కరెంటు బిల్లుల బాధల నుంచి పేదలను విముక్తి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం అనేది జరిగింది. ఈ పథకం యొక్క వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. దేశవ్యాప్తంగా కోటి ఇండ్లకు 300 యూనిట్లను ఉత్పత్తి చేసే సోలార్ ప్యానెళ్లను ఉచితంగా అమర్చి ఇవ్వనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ఈరోజు పార్లమెంటులో ప్రకటించడం అనేది జరిగింది. ఈ నెల 22వ తేదీన అయోధ్యలో శ్రీరాముని విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి వచ్చిన తర్వాతనే మన ప్రధానమంత్రి modi గారు ఈ కోటి ఇండ్లకు ఉచిత విద్యుత్తును అమర్చే సోలార్ ప్యానెళ్ల పథకాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ ను ప్రవేశపెడుతూ పార్లమెంట్ లో తెలియజేయడం అనేది జరిగింది. అంటే గతంలో ఈ సోలార్ ప్యానెళ్ల పథకానికి సంబంధించి సబ్సిడీ రూపంలో ఉండేది. అంటే 2 కిలోవాట్ల సోలార్ ప్యానెళ్లను అమర్చుకుంటే 36,000 ఇక్కడ కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. మిగతా 94,000 రూపాయలు ఆ ఇంటిదారు భరించవలసి వచ్చేది. కానీ ఇప్పుడు 300 యూనిట్ల వరకు ఉత్పత్తి చేసే సోలార్ ప్యానెళ్లను ఫ్రీగా అమర్చనున్నట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. దీనివల్ల పేదలకు సంవత్సరానికి 15,000 నుంచి 18,000 రూపాయలు ఆదా అవుతాయని కేంద్ర మంత్రి స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ పథకానికి సంబంధించినటువంటి విధి విధానాలు, అర్హతలు ఇంకా ఖరారు కావాల్సి ఉంది. మేబీ 10-15 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి ఒక జీవో రిలీజ్ కావడం అనేది జరుగుతుంది. ఈ జీవో వచ్చిన తర్వాతనే ఈ కోటి మందిలో ఎవరెవరి ఇండ్లకు ఈ సోలార్ ప్యానెళ్లను ఉచితంగా అమరుస్తారు అన్న వివరాలు తెలియడం అనేది జరుగుతుంది. ఈ జీవో వచ్చిన తర్వాత ఉన్నది ఉన్నట్టుగా అర్హతలు, అనర్హతలు, ఎవరు అర్హులు, ఎవరు కారు అన్న విషయాన్ని Antharnetra ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ పథకం పూర్తి వివరాలు మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.